వీడెవడో?
ఆ తిరుపతి గాడి బావరాజా మన తాకెట్లో ఉన్నాడు.
ఏదో బిరుదులా చెప్తున్నాడు యదవ. మీరు తినండి సార్.
రేపియే అన్ని సీట్ల పేమెంట్స్ వచ్చాయని అన్నయ్యకి చెప్పు. ఆ మొత్తం కలెక్షన్ ఏడు వందల యాభై కోట్లని చెప్పు.
ఏడు వందల యాభై కోట్ల?
ఇది చాలా అన్యాయం రా. పైన దేవుడు ఉన్నాడు, మీకు శిక్ష వేస్తాడు.
అబే పాగల్, నీకు తెలియకుండా నీ ఫామ్ హౌస్లోకి ఎంటరాయా? ఏం పీకేట్రా నీ దేవుడు? ముందు నీకే శిక్ష పడుతుందో ఆలోచించు. ఏయ్ నువ్వేట్రా పో అతలికి.
ఏంటి సార్ ఈ కర్మ? హైదరాబాద్లో నేను సీఐని సార్, ఇక్కడ నా చేత ఇస్తరాకులు వేయిస్తున్నారు సార్. ఎవరికి చెప్పుకోను సార్ నా బాధ?
నేను ఇక్కడ సీఎంని, నువ్వు వేసిన విస్త్రాకులు నా చేత తీస్తున్నారు. నేనెవరితో చెప్పుకోవాలి?
ఓ
ఒక అజ్ఞాత వ్యక్తి ఈరోజు తెల్లవారుజామున అన్ని ఛానల్స్కి ఓ సంచలనమైన వీడియో పంపించాడు. దాంతో ఇంతకాలం నుంచి మంచివాడిగా, దేవుడిగా ప్రజలను నమ్మించి మోసం చేస్తున్న మన మాజీ హోమ్ మినిస్టర్ జయవర్ధన్ గుట్టు మొత్తం బయటపడింది. ఆ వీడియో మీ కళ్లతో మీరే చూడండి.
అన్ని సీట్ల పేమెంట్స్ వచ్చాయని అన్నయ్యకి చెప్పు. మొత్తం కలెక్షన్ ఏడు వందల యాభై కోట్లని చెప్పు.
చాలా అన్యాయం రా, పైన దేవుడు ఉన్నాడు.
నీకు తెలియకుండా నీ ఫామ్ హౌస్లోకి ఎంటరాయా? ఏం పీకేట్రా నీ దేవుడు? మా అన్న స్కెచ్ అంటే అలా ఉంటుంది. దేవుడున్నాడంట. పోరా.
మేము మాట్లాడింది టీవీలో ఎట్టా వచ్చింది రాజా?
రేయ్!
అమ్మ రాజా,
ఇన్నాళ్ల నుంచి కాపాడుకుంటూ వచ్చిన నా రాజకీయ జీవితాన్ని సర్వనాశనం చేశాడు కదరా.
రాజా
వాడెవడో కనుక్కొని ముక్కలు ముక్కలుగా నరికేయండి. రేయ్! ఎవడ్రా అజ్ఞాత వ్యక్తి? ఇన్నాళ్ల నుంచి కాపాడుకుంటూ వచ్చిన నా రాజకీయ జీవితాన్ని సర్వనాశనం చేశాడు కదరా. వాడెవడో కను
రాజా, మనం మాట్లాడుకున్నది మొత్తం టీవీలో వస్తుంది రాజా. మీరు నన్ను కాలాలు పట్టుకుంది టీవీలో వస్తుంది. ఇదేదో తెహల్కా స్టింగ్ ఆపరేషన్ లాగా ఉంది రాజా. రాజా కెమెరా ఎక్కడ పెట్టారు ఎతకండి రాజా.
తెహల్కా కాదురా పిచ్చి జఫా, కెమెరా ఈ రింగులో ఉందిరా, ఈ రింగులో చూడు. <laughs> రే కొంచెం వాడండి రా.
నిజమే రాజా, మ్యాటర్ అంతా ఈ రింగులోనే ఉంది. నేను కనిపిస్తున్నాను రాజా టీవీలో, మీరు కూడా కనపడుతున్నారు రాజా. నాకేం తెలియదు రాజాజీ.
నీకు తెలియకుండా ఆ రింగ్ నీ వేలికెలా వచ్చిందిరా?
రాజాజీ, ఈ రింగు పెట్టుకుంటే నా ఫ్యూచర్ ఇంకా బాగుంటుందని నవరత్న నిరుపమ మాతాజీ ఇచ్చింది రాజాజీ.
నిరుపమ అది మా తిరుపతి గారు ఎవరు కదా.
అమ్మ రాజా, ఇదంతా తిరుపతి గారి పని అన్నమాట రాజా.
నా తమ్ముణ్ణి బయటికి తీసుకురండి.
ఓరే నాయనో,
చెప్పండ్రా, తిరుపతి గాడు ఎక్కడున్నాడు చెప్పండ్రా, చెప్పు, చెప్పండ్రా.
ఏమి వాళ్ళని అలా కొడుతున్నారంటే తాకట్లో ఉన్న నన్ను ఎలా కొడతారేమోనే.
నిన్ను కొట్టరు రాజా, నీతో డాన్స్ చేపిస్తారు. ఏరా పబ్బు రాజా, ఫేటు మారుద్ది ఫేటు మారుద్ది అన్నావు, ఇదేనా ఫేటు మారటం? నువ్వు ఉప్పందించుంటే నేను స్టేట్ మారిపోయావుని కదా.
మా తిరుపతి రానివ్వండి, వీళ్ళందరి ఫేటు మారుస్తాడు.
బోల్ సాలే.
Cool down, cool down, cool down. కంగారు పడొద్దు, నేను డ్యూటీ మీద రాలేదు. అయినా మీలాంటి ఫోర్ ట్వంటీ ఎదవలతో నాకు పెద్దగా పని లేదు. డ్రైవర్, బండి రివర్స్ తీ. నా కింద పనిచేసే ఇద్దరు సిన్సియర్ ఆఫీసర్స్ ని బల్దేవ్ లాంటి ఒక లంచగొండిని పట్టుకోమని పంపిస్తే వీళ్ళు వాడి ఫ్యాన్స్ అయిపోయామన్నారు. వాడితో పనిచేయడం అదృష్టం అంటూ ఉన్న ఉద్యోగాలు పక్కన పెట్టి వాడి కింద పనిచేయడం మొదలుపెట్టారు. దాంతో నా ఈగో హర్ట్ అయ్యింది. ఆ ఈగోతో బల్దేవ్ గురించి ఎంక్వైరీ మొదలుపెట్టాను. అతని గురించి తెలుసుకున్న తర్వాత నేను కూడా ఆయన ఫ్యాన్ అయిపోయాను.
వాడే పోయాడు, వాడి గురించి డిస్కషన్ ఏంటి బే?
ఆ పాయింట్కే వస్తున్నాను నాన్న. దానికి ముందు ఒక చిన్న హెచ్చరిక. బీపీ ఉన్న వాళ్ళ టాబ్లెట్స్, షుగర్ ఉన్న వాళ్ళ ఇన్సులిన్లు, హార్ట్ వీక్ ఉన్న వాళ్ళ అంబులెన్స్ రెడీ చేసుకోండి. నేను చెప్పబోయే విషయం విన్న తర్వాత మీకు ఏమైనా కావచ్చు.
ఏయ్, ఏంటది?
బల్దేవ్ వేరు, తిరుపతి వేరు కాదు, ఇద్దరు ఒక్కటే.
దేవుడా,
ఏంటి నువ్వు చెప్తుంది?
నిజం. మనిషిని పోలిన మనుషులు సినిమాల్లో ఉంటారా, రియల్ లైఫ్ లో కాదు. ఆ రోజు జరిగిన యాక్సిడెంట్ లో బల్దేవ్ చావలేదు.
ఏంట్రా నేనేదో హోమం చేసుకుంటుంటే అర్జెంటుగా రమ్మని పిలిచారు, ఏమైంది?
కలకత్తా నుంచి ఎర్రచందనం స్మగ్లింగ్ చేస్తున్న లారీని సీజ్ చేస్తే అందులో ఇతను దొరికాడు సార్.
గతం మర్చిపోయాడు సార్.
గతం మర్చిపోవడం ఏంటి?
తలకి బలమైన దెబ్బ తగలటం వల్ల తన ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాడు, చివరికి తన పేరు కూడా మర్చిపోయాడు.
One second. ఏంటి?
ఏమండి, చిన్నప్పుడు ఎప్పుడో తిరునాళ్ళలో తప్పిపోయిన మా తమ్ముడు తిరిగి రావాలని ఇంత ఖర్చు పెట్టి హోమం చేస్తుంటే మీరు ఎక్కడికి వెళ్ళిపోయారు?
ఎక్కడో చోటుకి వెళ్ళానులే, ఇప్పుడేంటి?
హోమం మధ్యలో వెళ్ళిపోతే అరిష్టం అంట. దానికి ప్రాయశ్చితంగా కాశీలో పన్నెండు వేల మంది బ్రాహ్మణులతో హోమం చేయించాలంట.
పన్నెండు వేల మందా? దీని పూజల దెబ్బకి నేను దివాలా తీసేటట్టున్నాను.
గతం మర్చిపోయాడు, పేరు కూడా గుర్తులేదు.
ఇంకా నీ పూజలతో పనిలేదే, నీ తమ్ముడు దొరికాడు.
అవునా?
అలా గతం మర్చిపోయిన బల్దేవ్ని తిరుపతిగా మార్చి తన బావమర్దిని చేసుకున్నాడు. తన భార్యతో పాటు అందరినీ నమ్మించాడు.
నీ టార్చర్ పడలేక దొరికింది అల్లా టప్పాగాడు అనుకున్నాను. బల్దేవ్ సహాయ.
గతం మర్చిపోయిన అతని బ్లడ్ తన డ్యూటీని మర్చిపోనివ్వలేదు. మారింది నేమ్ ప్లేట్ ఒకటే, మరిగే రక్తం అదే, పరిగెత్తే వేగం అదే. అరే మీ అదృష్టం ఏంటంటే బల్దేవ్ తన గతం గుర్తుకు రావట్లేదు. తిరుపతి అంటేనే ఇలా ఉన్నాడు. అదే ఈ కథ అతనిదే, ఈ ఎమోషన్ అతనిదే అంటే మీ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఊహించుకోండి. ఏంట్రా వచ్చాడు, మాట్లాడాడు, అందరినీ వదిలేసి వెళ్ళిపోతున్నాడు అనుకుంటున్నారేమో. నేను తలుచుకుంటే ఇప్పుడే ఇక్కడ మీ అందరిని అరెస్ట్ చేయొచ్చు. కానీ నా డ్యూటీ కన్నా అతని ఎమోషన్నే కరెక్ట్. బాయ్స్, త్వరగా వచ్చి డ్యూటీలో జాయిన్ అవ్వండి. Yes sir.
Roy, మీరేం కంగారు పడద్దు. మేమెప్పటికీ తనే బల్దేవన్ తిరుపతికి చెప్పాం. గతాన్ని మర్చిపోయి హ్యాపీగా ఉన్న అతనికి గతం గుర్తు చేసి బాధ పెట్టాం.
రే రే రే, నువ్వు చెప్తే ఎంత, చెప్పకపోతే ఎంత. అల్లుడు, వీళ్ళు చెప్పినా చెప్పకపోయినా వచ్చే డేంజర్ ఏదో రాక మానదు. గూట్లో ఉన్న గుండ్రాయిని తెచ్చి అక్కడెక్కడో పెట్టుకున్నట్టు. అయినా మీ అన్నదమ్ములకు చంపడం కూడా సరిగ్గా రాదేరా పిత్త.
సరిగ్గా చెప్పాను మామ. రే, ముందు దాన్ని లాక్కురండ్రా. బల్దేవ్కే కాదు, తిరుపతి కాడి కూడా బాధ మిగులుస్తా.
భూకంపం వస్తున్నట్టుంది రాజా.
అర్థం కాలేదా? వస్తున్నాడ్రా నా మొగుడు.
I am back. Four twenties అయినా మీకే ఇన్ని తెలివితేటలుంటే పోలీస్ అవ్వాలనుకున్నా నాకెన్ని తెలివితేటలు ఉండాలిరా. అందుకే శత్రువులు బార్డర్ అవతలే కాదు యువతులు కూడా ఉన్నారని మా మిలిటరీ సోదరుల దగ్గర ఒక గంట పర్మిషన్ అడిగి ట్యాంకర్ తీసుకొచ్చా. ఒరే దీన్ని సరదాగా ఒకసారి వాడాను అనుకోండి, అమ్మ రౌడేష్ మీరందరూ ఫినిష్. మా వాళ్ళ చేతులను ఎప్పుడు కట్టలోడిది అండి బే.
ఇప్పటి వరకు అణిగిమణిగున్న ఆణిముత్యాన్ని చూశారు. ఇక మీదట అణువణువు వణికించే ఆటం బాంబును చూస్తారు. ఏరా నాతోనే డాన్స్ వేద్దాం అనుకున్నారా? ఇప్పుడు మీతో డాన్స్ వేయిస్తాను రా. కమాన్ డాన్స్ డాన్స్ వేయండి రా. వేయండి, వెయ్యకపోతే నొక్కేస్తాను రే.
అమ్మో ఆగు రాజా.
వేయండి,
రాజా ఇప్పుడు సిగ్గుపడితే శవాలైపోతాం రాజా. డాన్స్ చేద్దాం రాజా.
నొక్కనా?
వేస్తున్నావయ్యా.
ఆపండి. మా తలైవా డాన్స్ చేసేంత సీన్ మీకు లేదు కానీ మా బావ డాన్స్ చేయండి.
బావ డాన్సా?
ఏంటి బ్రహ్మీ డాన్స్ తెలీదా మీకు? నొక్కేస్తా.
అర్థమైంది, వేస్తున్నాం.
వాడేయటం లేదేంట్రా డాన్స్?
వారంటే బంగారాజా ఆగురాజా ఆగురాజా, మళ్ళీ ఏమైంది రాజా?
ఏంటంటే ఏంటి నొక్కేస్తా. వాడేయాలి కదరా. బ్రహ్మి డాన్స్ బ్రహ్మి డాన్స్ అని నువ్వంటావేంట్రా?
వారు డాన్స్ వెయ్యరు రాజా.
అయ్యపోతే నొక్కేస్తా.
ఓ వద్దు బా వద్దు బా, నా మాట నా మాట
వద్దు రాజా, వద్దు రాజా.
నొక్కేసా. వాటర్ ట్యాంకరా మరి మిలిటరీ ట్యాంకర్ అన్నావు?
మిలిటరీ వాళ్ళ వాటర్ ట్యాంకర్.
ఓ
చంపేయండిరా నా కొడుకుల్ని.
బావా
దేవుడా నే జంపు.
నేను బలదేవ్ గారికి బాకీ ఉన్నాను సార్. ఆయన విషయంలో ఆల్రెడీ తప్పు చేశాను.
నేను ఎప్పటికీ మారకపోతే నేను వేసుకున్న యూనిఫామ్కి అర్థం లేదు సార్. వాడిని తీసుకుని లోపల పడేయండి రా.
నేను వచ్చిన పని అయిపోయింది, ఇక నేను బయలుదేరతాను.
మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు సార్. పోలీస్ అవ్వాలనుకున్న ప్రతివాడికి బల్దేవ్ గారు లాంటి ఆఫీసర్ అవసరం ఉంది.
ఆయన ప్లేస్లో మీరే కంటిన్యూ అవ్వండి సార్, ప్లీజ్.
నువ్వు నాకు రింగ్ పెట్టేస్తే నేను నా రింగుల బిజినెస్ మానేసి నీతో సెట్ అయిపోతా.
మరి నా పొజిషన్ ఏంటక్క?
As it is, road మీదకే మళ్ళీ.
నేను పోను.